ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది.
మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, laddu is a sensitive issue అని. Don't you ever say that. Don't you ever try dare to say that, please.
Tirumala laddu వివాదం పొలిటికల్గానే కాదు, ఇండస్ట్రీలోనూ సెన్సేషన్ అవుతోంది. సత్యం సుందరం ప్రీ రిలీజ్ ఈవెంట్లో నటుడు కార్తీ చేసిన కామెంట్స్పై రచ్చ జరుగుతోంది. లడ్డు గురించి యాంకర్ ఓ క్వశ్చన్ అడగ్గా అందుకు కార్తీ ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ, దాని జోలికి వెళ్లను అని నవ్వుతూ సమాధానమిచ్చారు. దీనిపై AP deputy CM Pawan Kalyan serious అయ్యారు. సెన్సిటివ్ ఇష్యూ అంటూ అనవసరపు కామెంట్స్ చేయొద్దని వార్నింగ్ ఇచ్చారు. కార్తీ పేరు ఎత్తకుండానే మందలించారు. ఇంతకీ కార్తీ చేసిన కామెంట్స్ ఏంటి, పవన్ ఏమన్నారో ఒకసారి చూద్దాం.
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది.
ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా, దీని మీద మీరు మాట్లాడితే మద్దతుగా మాట్లాడండి, లేదంటే మౌనంగా కూర్చోండి. అంతేగాని మీ మీ మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే మటుకు ప్రజలు మిమ్మల్ని ఎవరు క్షమించరు. ఎందుకంటే చాలా డీప్ పెయిన్ ఇది. మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, laddu is a sensitive issue అని. Don't you ever say that. Don't you ever try dare to say that, please. I respect you as actors, but when it comes to Sanatana Dharma, please, you have to think 100 times before you saying a word. One comment.
ఇది అసలు విషయం. అయితే pawan kalyan వార్నింగ్ ఇచ్చిన వెంటనే కార్తీ రియాక్ట్ అయ్యాడు. ట్విట్టర్లో పోస్ట్ కూడా పెట్టాడు. pawan kalyan అంటే తనకు ఎంతో గౌరవమని, తాను వెంకటేశ్వర స్వామి భక్తుడిని అని చెప్పాడు. అనుకోకుండా ఏదైనా తప్పుగా మాట్లాడి హర్ట్ చేసి ఉంటే క్షమించాలని పోస్ట్ చేశాడు.